Hi everyone, welcome back to our YouTube channel Jobs Information channel. ఈరోజు అయితే మనం A P constable two thousand twenty ఫైవ్లో ఇప్పుడైతే మనకు రిజల్ట్స్ అయితే చూసుకున్నారు కదా, దాంట్లో CUT-OFF ఎంత ఉండొచ్చు, ఎన్ని మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఏపీఎస్పీ కానిస్టేబుల్ జాబ్ వస్తుంది, అలాగే SAFE Zone లో ఎవరు ఉన్నట్టు. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఎన్ని మార్కులు వచ్చినట్టయితే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇలా అయితే మనం ఇప్పుడైతే అనలైజ్ చేసి అయితే నేనైతే మీకైతే టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినట్టయితే జాబ్ వస్తుంది, అది కూడా ఏపీఎస్పీ CUT-OFF ఎంత ఉండొచ్చు, అది కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ప్రతి ఒక్కరైతే చెక్అవుట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ కానీ ఏదైనా జాబ్ నోటిఫికేషన్స్ కానీ ఉంటే నేనైతే టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు అయితే జాయిన్ కావడానికి అయితే ట్రై చేయండి. ఇక మనం చూసుకున్నట్టయితే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్టయితే క్యాండిడేట్స్ చాలామందికి one thirty one forty marks అయితే వచ్చాయి కదా, వాళ్ళ గురించి అయితే ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనకు ఏపీఎస్పీకి CUT-OFF చూసుకున్నట్టయితే వీళ్ళతో అయితే మీకైతే సంబంధం అయితే లేదు. ఎవరికైతే one thirty one twenty five above marks వచ్చాయో వాళ్ళైతే సివిల్ కేటగిరీలోకి అయితే వెళ్తారు. అలాగే ఇంకా కొంచెం తక్కువ మార్క్స్ వన్ ట్వంటీ ప్లస్ వచ్చారో వాళ్ళైతే ఏఆర్ కానిస్టేబుల్ ఆ కేటగిరీలోకి అయితే వాళ్ళైతే వెళ్తారు. వాళ్ళైతే ఏపీఎస్పీ వాళ్ళకైతే మీకైతే కాంపిటీషన్ అయితే కాదు. వాళ్ళ వాళ్ళ కాంపిటీషన్ వాళ్ళకే ఉంటుంది, వాళ్ళ కాంపిటీషన్ అయితే సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు ఎవరికైతే వన్ థర్టీ మార్క్స్ వీళ్ళకి వచ్చాయో వీళ్ళైతే గ్రౌండ్లో అయితే స్కోర్ చేసి ఉన్నారు మార్క్స్ వచ్చేసి. సో వీళ్ళ గ్రౌండ్ మార్క్స్ అయితే వీళ్ళకు యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో వీళ్ళైతే సివిల్ కేటగిరీలోకి అయితే వెళ్తారు. ఇప్పుడు ఈ వీళ్ళని చూసుకొని మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే ఏపీఎస్సీ కానిస్టేబుల్ కావాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చేసి చాలామంది అయితే ఈ one thirty one forty marks వచ్చాయి, మాకు వన్ టెన్ మార్క్స్ వచ్చాయి, మాకు జాబ్ వస్తుందని అయితే అనుకుంటారు. కానీ వీళ్ళతోనైతే మీకైతే ఎటువంటి సంబంధం అయితే లేదు. వీళ్ళ కేటగిరీ, వీళ్ళ జాబ్ ప్రొఫైల్ వేరే ఉంటుంది, మీ జాబ్ ప్రొఫైల్ వేరే ఉంటుంది. ఏపీఎస్ ఏపీఎస్పీకి అయితే మీకైతే గ్రౌండ్ మార్క్స్ యాడ్ చేస్తారు. వీళ్ళకైతే సివిల్ వాళ్ళకు డైరెక్ట్ మార్క్స్ అయితే ఉంటాయి, మీకు అయితే ఎటువంటి గ్రౌండ్ మార్క్స్ అయితే యాడ్ చేయరు. సో వీళ్ళతో మీకైతే ఎటువంటి కాంపిటీషన్ అయితే లేదు. వీళ్ళని చూసి అయితే ఎవరైతే మాకు జాబ్ వస్తుందా అని అయితే అనుకోకండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్టయితే ఎవరికైతే వన్ టెన్ మార్క్స్ వచ్చాయో ఇక్కడ నుంచి అయితే మీకైతే ఏపీఎస్పీకి కాంపిటీషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరికైతే ఇప్పుడు మన గ్రౌండ్ మార్క్స్ మరియు ఇక్కడ మన ఫైనల్ మెయిన్స్ ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ చూసుకున్నట్టయితే ఎవరికైతే వన్ వన్ టెన్ మార్క్స్ వచ్చాయో వీళ్ళ నుంచి అయితే మనకైతే ఇప్పుడు ఏపీఎస్పీకి అయితే కాంపిటీషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ ఈ ఈ పైన వచ్చిన మార్క్స్ అంటే ఇక్కడ ఇంతకన్నా తక్కువ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఛాన్స్ అయితే ఉంది. మీ డిస్ట్రిక్ట్ పోస్ట్ ఉంటాయి కానీ దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే దీని గురించి అయితే మాట్లాడుకుందాం. అయితే మనకు వన్ టెన్ మార్క్స్ వచ్చాయో వాళ్ళ గురించి. ఇప్పుడు మీకైతే వన్ టెన్ మార్క్స్ వచ్చాయి కదా, మీకైతే జాబ్ వస్తుందని మీరైతే హోప్ అయితే పెట్టుకోండి. మీకైతే జాబ్ రావడానికి అయితే ఎక్కువగా అవకాశం అయితే ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎవరికైతే వన్ ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చాయో అది కూడా మన గ్రౌండ్ స్కోర్ మరియు ఇక్కడ మన మెయిన్స్లో వచ్చిన స్కోర్ చూసుకున్నట్టయితే ఎవరికైతే వన్ ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చాయో వీళ్ళకైతే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వీళ్ళకైతే ఖచ్చితంగా జాబ్ వస్తుందని చెప్పుకోవచ్చు.
ఎవరికైతే వన్ ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చాయో. ఎవరికైతే one ten one fifteen marks వచ్చాయో ఇవైతే బెస్ట్ మార్క్స్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు వన్ ఫిఫ్టీన్ మార్క్స్ అంటే మీరైతే జాబ్ వచ్చే కేటగిరీలోనే ఎక్కువగా ఉన్నట్టు. ఇప్పుడు జాబ్ వచ్చే కేటగిరీ ఉంటుంది కదా, ఎవరికైతే మెరిట్ లిస్ట్, ఆ మెరిట్ లిస్ట్లో మీరు ఉన్నట్టు ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఎవరికైతే వన్ ఫిఫ్టీన్ మార్క్స్ వచ్చాయో. ఇది మన ఏపీఎస్పీ ఏపీఎస్పీ కేటగిరీకి సంబంధించి ఈ మార్క్స్ వచ్చినట్టయితే మీకైతే మీరు మెరి మెరిట్లో ఉన్నట్టే ఈ మార్క్స్ వచ్చినట్టయితే. ఇక మనం చూసుకున్నట్టయితే ఇదైతే అన్ని డిస్ట్రిక్ట్స్కి సంబంధించి ఎవరికైతే వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయో మీకైతే వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినట్టయితే మీరైతే SAFE Zone లో ఉన్నట్టు, మీకైతే ఎటువంటి డౌట్ అయితే లేదు, మీకైతే ఖచ్చితంగా రాబ్ అయితే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీకైతే హండ్రెడ్ మెంబర్స్లో అంటే నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్లో మీకైతే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకైతే ఎవరికైతే వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ వచ్చాయో వాళ్ళకైతే ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు మీ డిస్టి మీ డిస్టిక్లో ఎక్కువగా కట్ ఆఫ్ ఉండి చాలామంది కనుక మీకైతే వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ వస్తాయో వాళ్ళకి మాత్రమే మీకైతే ఎక్కడో వన్ పర్సెంట్ వాళ్ళకైతే జాబ్ అయితే రావడం జరగదు. మిగిలిన నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకైతే ఖచ్చితంగా ఎవరికైతే వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయో వాళ్ళకైతే ఖచ్చితంగా ఏపీఎస్పీ కానిస్టేబుల్ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఇప్పుడు నేను చెప్పింది అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే one twenty one twenty marks ఎవరికైతే వచ్చాయో వాళ్ళకైతే ఖచ్చితంగా రా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంతకన్నా ఎక్కువ వన్ ట్వంటీ కన్నా ఎక్కువ కట్ ఆఫ్ అయితే వెళ్ళే అవకాశం అయితే లేదు. ఎవరికైతే వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయో వీళ్ళకి కన్ఫామ్గా జాబ్ అయితే ఇస్తారు, మీకైతే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేనైతే మీకు ఇంకో విషయం అయితే నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు చూసుకున్నట్టయితే స్టేట్ పోస్ట్లో వచ్చేసి మీకైతే డిస్టిక్ డిస్టిక్ వైజ్ పోస్టులు అయితే ఉంటాయి. అలాగే ఇప్పుడు కొంతమందికి అయితే మీకైతే హండ్రెడ్ మార్క్స్ వచ్చినా కానీ జాబ్ అయితే వస్తుంది. ఇక మనం చూసుకున్నట్టయితే ఎవరికైతే హండ్రెడ్ మార్క్స్ వచ్చాయో వాళ్ళకు కూడా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ మీ డిస్టిక్లో మీకైతే తక్కువ కాంపిటీషన్ ఉన్నప్పుడు. ఒకవేళ మీ డిస్టిక్లో తక్కువ కాంపిటీషన్ ఉండి మీకే హండ్రెడ్ మార్క్స్ వచ్చినట్టయితే మీకైతే వాళ్ళైతే జాబ్ అయితే ఫిల్ చేయాలి కాబట్టి మీకైతే జాబ్ అయితే ఇస్తారు. అయితే మీరు ఎయిటీ ఎబో మార్క్స్ తెచ్చుకుంటారో, మీరు క్వాలిఫై కన్నా ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటారో అప్పుడైతే మీకైతే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ కా మీ డిస్టిక్లో కాంపిటీషన్ లేనట్టయితే మీకైతే జాబ్ అయితే ఇస్తారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని డిస్టిక్స్లో మీకైతే ఎక్కువ కాంపిటీషన్ ఉండి అందరికీ one ten one twenty marks వచ్చినట్టయితే ఒకవేళ మీకు one nought five one twenty marks వచ్చినా కూడా మీకైతే జాబ్ వచ్చే అవకాశం ఉండదు. ఇంతకు నేను చెప్పాను కదా, ఎవరైతే వన్ పర్సెంట్ ఉంటారో వాళ్ళని, అట్లాంటి వాళ్ళకి మాత్రం మీ మీ డిస్టిక్లో ఎక్కువ కాంపిటీషన్ మరియు ఎక్కువ మార్క్స్ అందరికీ ఎక్కువ మార్క్స్ స్కోర్ చేసినట్టయితే మీకైతే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండదు. సో ఇది ఎట్లా అంటే మన డిస్టిక్ని మన కాంపిటీషన్ని బట్టి మీ డిస్టిక్ వైజ్ కాంపిటీషన్ బట్టి మీకైతే ఈ మార్క్స్ అయితే డిసైడ్ అయితే అవుతాయి. ఒకవేళ మీ డిస్టిక్లో కాంపిటీషన్ లేనట్టయితే మీకైతే నైంటీ ప్లస్ మార్క్స్ వచ్చినా మీకైతే జాబ్ అయితే వస్తుంది. ఇదైతే ఎట్లా అంటే మీకు ఇప్పుడు మీ డిస్టిక్లో ఎక్కువ మంది కాంపిటీషన్ లేకుండా అందరూ తక్కువ మార్క్స్ స్కోర్ చేసినట్టయితే మీకైతే అందరు నైంటీ కన్నా తక్కువ మార్క్స్ స్కోర్ చేసినట్టయితే మీకైతే నైంటీ ప్లస్ మార్క్స్ వచ్చినా కానీ మీకైతే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే హండ్రెడ్ మార్క్స్ ఎబో మార్క్స్ వచ్చాయో వాళ్ళైతే ఖచ్చితంగా మీరైతే హోప్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మనకైతే తెలియదు కదా మీ డిస్టిక్లో ఎంతమందికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అలా అని మనకైతే కన్ఫామ్గా తెలియదు కదా. సో మీరైతే ఎవరికైతే హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చాయో మీరైతే మీకైతే హోప్ అయితే పెట్టుకోండి.
సో నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ పైన, మీ డిస్టిక్లో పోస్ట్ని బట్టి మీ డిస్టిక్లో కాంపిటీషన్ లేకపోతే మీకైతే జాబ్ రావడం జరుగుతుంది, ఏదైతే మీకు హండ్రెడ్ మార్క్స్ వచ్చినా కూడా. ఎందుకంటే మీ డిస్టిక్లో ఉన్న పోస్టులను వాళ్ళు ఫిల్ చేయాలి కాబట్టి మీకైతే జాబ్ అయితే ఇస్తారు. ఎవరికైతే వన్ టెన్ మార్క్స్ వచ్చాయో మీ బెస్ట్ అయితే మీరైతే ఇచ్చారు. ఇక మనం రిజల్ట్ చూసుకున్నట్టయితే అదైతే మన చేతిలో ఏం లేదు. ఇక్కడ మీరు ఇంతవరకు వచ్చారంటేనే మీకైతే జాబ్ పట్ల ఎంత ఇంట్రెస్ట్ ఉందని అయితే అర్థమవుతుంది. సో మీరైతే గివ్ అప్ గివ్ అప్ అయితే చేయొద్దు. నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే మీరైతే ట్రై చేస్తూ ఉండండి. మీరు ఇంతవరకు వచ్చిన వాళ్ళకి ఎవరికైతే వన్ టెన్ మార్క్స్ వచ్చాయో వాళ్ళకైతే నెక్స్ట్ నోటిఫికేషన్లో ఖచ్చితంగా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరికైతే ఈ ఈ నోటిఫికేషన్లో జాబ్ అయితే రాదో నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే కన్ఫామ్గా జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ అయితే కన్సిస్టెన్సీగా ఉండండి, అలాగే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. మీరైతే జాబ్ అయితే ఖచ్చితంగా సాధించగలరు. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం అయితే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మళ్ళీ ఒకసారి అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎవరికైతే తెలియదో వాళ్ళైతే క్లియర్గా చూడండి, మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది క్లియర్గా. ఇక్కడ ఏపీఎస్పీ కానిస్టేబుల్ మార్క్స్ క్యాలిక్యులేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఇక్కడ మెయిన్స్లో వచ్చిన మార్క్స్ బై టూ చేసుకొని మనకైతే మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. మెయిన్స్ మార్క్స్ వచ్చేసి మనకైతే టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అయితే ఉంటుంది కదా, దాన్ని బై టూ చేసుకొని మనకైతే హండ్రెడ్ మార్క్స్కి అయితే అదైతే క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం ఈవెంట్స్లో మార్క్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి కదా, దాంట్లో మనకైతే ఎన్ని మార్క్స్ వస్తాయో దానిలో టోటల్ మార్క్స్ మనకంటే ఫుల్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మన ఇక్కడ టోటల్ మార్క్స్కి అయితే మన మెయిన్స్ మార్క్స్ హండ్రెడ్ మరియు ఈవెంట్స్ మార్క్స్ హండ్రెడ్ టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే మనకైతే క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. నేనైతే విత్ ఎగ్జాంపుల్తో మీకైతే ఇక్కడ చూపిస్తాను, అర్థం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూసుకోవచ్చు ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ మనకు ఈవెంట్స్లో వచ్చి సిక్స్టీ వన్ మార్క్స్ వచ్చినట్టయితే, అలాగే మనకు మెయిన్స్లో చూసుకున్నట్టయితే హండ్రెడ్ మార్క్స్ వచ్చినట్టయితే మనకు ఈవెంట్ మార్క్స్ అయితే టోటల్గా ఫుల్ మార్క్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది సిక్స్టీ వన్ మార్క్స్ వచ్చేసి. అలాగే ఇక్కడ మనకు మెయిన్స్లో వచ్చిన హండ్రెడ్ మార్క్స్ బై టూ చేసుకొని మనకైతే ఫిఫ్టీ మార్క్స్ లాగా వాళ్ళైతే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం టోటల్గా చూసుకున్నట్టయితే టూ హండ్రెడ్ మార్క్స్కి త్రిబుల్ వన్ మార్క్స్ అయితే మనకైతే వస్తాయి. ఎలా ఇక్కడ మనకు ఈ మార్క్స్ అయితే క్యాలిక్యులేషన్ చూసుకున్నట్టయితే ఎవరికైతే మెయిన్స్లో హండ్రెడ్ మార్క్స్ వచ్చి ఈవెంట్స్లో సిక్స్టీ వన్ మార్క్స్ వస్తాయో వాళ్ళకైతే త్రిబుల్ వన్ మార్క్స్ అయితే త్రిబుల్ వన్ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. And one hundred and eleven marks అయితే వాళ్ళకైతే వచ్చినట్టు ఇక్కడ వీళ్ళైతే క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. ఎవరికైతే ఈవెంట్స్ ప్లస్ మెయిన్స్ మార్క్స్ ఉంటాయో ఇలా అయితే వాళ్ళైతే క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. ఇప్పుడు ఎవరికైతే హండ్రెడ్ ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి జాబ్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే ఆల్ the best. మీ అందరికీ జాబ్ రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.